రాయపర్తి మండలంలోని పెరికవేడు గ్రామంలో ప్రతి ఏడాది నిర్వహించబడే శ్రీ కొమురవెల్లి మల్లికార్జున స్వామి వారి జాతర వేడుకలు ఘనంగా జరిగే జాతరలో పాలకుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఝాన్సీ రాజేందర్ రెడ్డి దంపతులు ప్రత్యేక ఆహ్వానితులుగా పాల్గొన్నారు. ఝాన్సీ రాజేందర్ రెడ్డి దంపతులు స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. సందర్భంగా వారు స్వామివారి పుణ్యక్షేత్రాన్ని ప్రశంసించి భక్తుల తాకిడి మరింతగా పెరిగిందని తెలిపారు. గ్రామస్తులు ఝాన్సీ రాజేందర్ రెడ్డిలకు ఘన స్వాగతం పలికారు. పూలహారాలు సాంప్రదాయ రీతిలో ఆతిథ్యం అందించారు. ఇక గ్రామంలో వారి హాజరు పెద్ద సంబరంగా మారింది. జాతర సందర్భంగా ఝాన్సీ రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ సాంప్రదాయాల ప్రాధాన్యం జాతరలో మన పూర్వీకుల సాంప్రదాయాలకు ప్రతీకలని, ఇవి ప్రజల ఆధ్యాత్మికతను భక్తి భావాన్ని పెంచుతాయని చెప్పారు. ఇలాంటి కార్యక్రమాలు గ్రామస్తుల సంఘీభావాన్ని పెంచుతాయని సందర్భంగా గ్రామ అభివృద్ధి తమ సహకారం అందిస్తామని హామీనిచ్చారు. కొమురవెల్లి మల్లికార్జున స్వామి క్షేత్ర అభివృద్ధి కోసం తగిన చర్యలు చేపడతామని తెలిపారు. జాతరలో పాల్గొనడం ద్వారా ఝాన్సీ రాజేందర్ రెడ్డి గ్రామస్తులతో మరింత సన్నిహితాన్ని పెంచుకున్నారు. భక్తుల ప్రోత్సాహం, గ్రామ ప్రజల ఉత్సాహం మరియు సాంప్రదాయాల పరిరక్షణకిచ్చిన ప్రాముఖ్యత ఈ కార్యక్రమానికి ముఖ్య ఆకర్షణగా నిలిచాయి. కార్యక్రమంలో మండల ముఖ్య నాయకులు, యూత్ నాయకులు, మహిళా నాయకులు, గ్రామ ముఖ్య నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.